ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఒక్క కామెంట్, షేర్ చేయండి. దాని ద్వారా మరికొన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహం ఇచ్చినవారు అవుతారు. మారిన జీవనశైలి మరియు వివిధ రకాల ఆహారపు అలవాట్ల వల్ల పురుషులు, మహిళలు అనే లింగభేదం లేకుండా ప్రస్తుతం చాలా మంది అనేక రకాల క్యాన్సర్ల బారిన పడుతున్నారు. క్యాన్సర్ ఎవరికి ఎప్పుడు, ఎందుకు, ఎలా వస్తుందో చెప్పలేము. క్యాన్సర్ శరీరంలోని ఏ భాగంలోనైనా రావచ్చు. నోరు, ఛాతీ, ఊపిరితిత్తులు, గొంతు, స్వరపేటిక, రొమ్ము, శ్వాసకోశ, ప్రోస్టేట్, పేగు, జీర్ణశయ, కాలేయ క్యాన్సర్ల వంటి దాదాపు ఒక వందకు పైగా క్యాన్సర్ రకాలు ఉన్నాయి. అయితే గడిచిన ముప్పై సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తంగా యాభై ఏళ్లలోపు వయస్సుగల వారిలో క్యాన్సర్ కేసులు ఏకంగా డెబ్బై తొమ్మిది శాతం పెరిగాయంటే ఈ వ్యాధి ప్రభావం ఏ మేర వ్యాపిస్తుందో తెలుస్తుంది. సాధారణంగా మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో జరుగుతాయి. అయితే కొన్ని కారణాల వల్ల ఆ కణాలు నియంత్రణ కోల్పోయి చాలా వేగంగా, అనియంత్రితంగా, నియంత్రణ లేకుండా విభజన చెంది కణ సమూహాలుగా ఏర్పడే స్థితినే క్యాన్సర్ అంటారు. ఈ కణ సమూహాలను కణితి, ట్యూమర్ అని పిలుస్తారు. క్యాన్సర్ కణాలు ముందుగా స్థానిక కణజాలం పైన దాడి చేసి వాటిని నాశనం చేయడమే కాకుండా మన శరీరంలోని రక్తం మరియు శోషరస వ్యవస్థ, లింఫాటిక్ సిస్టమ్ ద్వారా ఇతర భాగాలకు కూడా వ్యాపిస్తాయి. ఇలా వ్యాపించే క్యాన్సర్నే మెటాస్టాటిక్ క్యాన్సర్ అంటారు. అయితే క్యాన్సర్ బారిన పడిన చాలా మందిలో నిరక్షరాస్యత మరియు క్యాన్సర్పై సరైన అవగాహన లేకపోవడంతో వ్యాధి తీవ్రత పెరిగి ప్రాణాలు సైతం కోల్పోతున్నారు. క్యాన్సర్ రావడానికి గల కారణాలు: వ్యాయామం, శారీరక శ్రమ బొత్తిగా లేకపోవడం, అధిక బరువు మరియు ఊబకాయం కలిగి ఉండడం, రక్తంలో చక్కెర స్థాయిలు అధికంగా ఉండడం, ఉప్పు అధికంగా ఉండే ఆహారాలను తీసుకోవడం, పండ్లు, పాలను తగినంతగా తీసుకోకపోవడం, పొగాకు వాడకం మరియు మద్యం సేవించడం. వారసత్వంగా కూడా క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశాలున్నాయి. మన శరీర కణాలు పనిచేసే విధానం, విభజన ప్రక్రియలని నియంత్రించే నిర్దిష్ట డిఎన్ఏలోని జన్యుపరమైన మార్పులు కూడా కాన్సర్కి కారణమవుతాయి. రేడియేషన్ ప్రభావానికి గురికావడం మరియు పర్యావరణ కాలుష్యం కూడా క్యాన్సర్లకు దారితీస్తున్నాయి. క్యాన్సర్ యొక్క లక్షణాలు. క్యాన్సర్తో సంబంధం కలిగి ఉండే సాధారణ సంకేతాలు మరియు లక్షణాలు: అజీర్ణం లేదా గుండెల్లో మంట, రాత్రుళ్ళు ఎక్కువ చెమట పట్టడం, గొంతు మరియు ముక్కు నుంచి రక్తం కారడం, దగ్గు మానకుండా రావడం, ఊపిరి ఆడకపోవడం, ఆకలి లేకపోవడం మరియు అనుకోకుండా బరువు తగ్గడం, మింగడంలో ఇబ్బంది పడడం మరియు రక్తవాంతులవ్వడం, మూత్రంలో రక్తం, మూత్ర విసర్జన సమయంలో ఇబ్బంది పడడం, శరీరంలో కొత్తగా కణితులు మరియు పుట్టుమచ్చలు ఏర్పడడం, నోటి లోపల చిన్నగా తెలుపు లేదా ఎరుపు బొబ్బలు రావడం, రొమ్ములు, చనుమొలల్లో మరియు చర్మంలో మార్పులు రావడం. క్యాన్సర్ చికిత్సలు. ఈ మధ్య కాలంలో క్యాన్సర్కి అధునాతన ట్రీట్మెంట్ విధానాలైన chemotherapy, radiation therapy, hormone therapy, immunotherapy, targeted therapy, bone marrow transplant వంటి ఉత్తమ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. అయితే సర్జరీ సక్సెస్ రేట్ అనేది ఆ క్యాన్సర్ యొక్క రకం మరియు తీవ్రతను బట్టి ఉంటుంది. అంతేకాకుండా జన్యు పరీక్షలు, రక్త పరీక్షలు, ఇమేజింగ్ పరీక్షలు, C X R, U S G, C T, M R I, PET C T, బయాప్సీలు వంటి క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా క్యాన్సర్లను గుర్తించవచ్చు. అయితే క్యాన్సర్కు తొలి దశలోనే చికిత్స తీసుకోవడం ద్వారా క్యాన్సర్ మరణాల్లో దాదాపు సగానికి పైగా మరణాల రేట్లను తగ్గించవచ్చు. ముఖ్యంగా ఆహారపు అలవాట్లను మరియు జీవనశైలిని మార్చుకోవడం ద్వారా క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు. హెల్దీ లైఫ్ స్టైల్ కారణంగా క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. అయితే అన్ని కేసులు ఇలా కాదు. కొన్నిసార్లు ఆరోగ్యకరమైన అలవాట్లు, ప్రమాద కారకాలు తెలియకపోవడం వల్ల ఈ సమస్య వస్తుందని Gurugram Artemis hospital medical oncology senior consultant డా వినీత్ గోవింద్ గుప్తా చెబుతున్నారు. అందుకే ముందు నుంచి జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యమని, స్క్రీనింగ్ చేయడం చేయడం వల్ల సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ చేయొచ్చని చెబుతున్నారు. ఈ మధ్య కాలంలో క్యాన్సర్కి లేటెస్ట్ ట్రీట్మెంట్ వచ్చింది. ఇది సక్సెస్ అవ్వడమనేది క్యాన్సర్ రకాన్ని బట్టి ఉంటుంది. చాలా మంది క్యాన్సర్కి సరైన ట్రీట్మెంట్ సక్సెస్గా చేయగలుగుతున్నారు. కొత్త మందులు, ఇమ్యూనోథెరపీ క్యాన్సర్ ట్రీట్మెంట్ని మెరుగుపరిచాయని డాక్టర్స్ చెబుతున్నారు. ప్రస్తుతం ట్రీట్మెంట్ ద్వారా మూడింట రెండు వంతుల మందికి ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుంది. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు.